Story time Telugu.
ఈరోజు మనం తెలుసుకోబోతున్న story ఉమ్మడి కుటుంబం తొమ్మిదవ భాగం. హాల్లో నుండి రాఘవయ్య, అన్నపూర్ణ కూడా తమ గదిలోకి వెళ్ళి కూర్చుని బాధపడుతూ ఉంటారు. ఏంటి అన్నపూర్ణ, వీళ్ళిలా మారిపోయారు? మన పెంపకంలో ఏదైనా లోపం ఉందంటావా? చిన్నప్పటి నుండి ఇద్దర్నీ సమానంగా ఏ లోటు లేకుండా పెంచాను. కానీ ఈరోజు నేను వాళ్ల మధ్య పక్షపాతం చూపిస్తున్నాను అంటున్నారు. వేరే కాపురం పెడతామంటున్నారు. ఇక ఊర్లో నేను ఎలా తలెత్తుకుని తిరగలను చెప్పు అంటూ బాధపడుతూ ఉంటాడు రాఘవయ్య.
మన చేతుల్లో ఏముంది చెప్పండి. అయినా పెళ్లి కాకముందు ఎంతో ప్రేమగా ఉండే అన్నదమ్ములు పెళ్ళయ్యాక భార్యలు చెప్పే చెప్పుడు మాటలు విని ఇలా తయారయ్యారేమోనండి.
ఒక్కరినని ఏం లాభంలే అన్నపూర్ణ, భార్యలు చెప్పినంత మాత్రాన వీళ్ల బుద్ధేమైందంట అనుకుంటూ అన్నపూర్ణ రాఘవయ్య బాధపడుతూ ఉంటారు. మరోపక్క భర్తకి మనస్ఫూర్తిగా ఇష్టం లేకపోయినా వేరే కాపురం పెడుతున్నందుకు మీనాక్షి తెగ ఆనందపడిపోతూ చెల్లికి అమ్మకి ఫోన్ చేసి జరిగిన విషయం మొత్తం చెప్తుంది. అత్తారింట్లో ఎవరికీ ఇష్టం లేకపోయినా కూడా తర్వాత రోజే వెళ్ళి చెల్లెలి కొడుకుని పెంచుకోవటానికి తన దగ్గరికి తెచ్చుకుంటుంది మీనాక్షి. ఇంట్లో మీనాక్షి చెల్లెలు కొడుకుని చూస్తున్న వైదేహికి మీనాక్షి మీద ఇంకా కోపం పెరుగుతూ ఉంటుంది. అది గమనించిన మీనాక్షి,
ఏంటి వైదేహి, మొహం అలా మార్చుకొని చూస్తున్నావు? ఓ, మా భాగం ఆస్తి నీ పిల్లలకి దక్కకుండా చేయడానికి నా చెల్లెలి కొడుకుని తెచ్చుకున్నానని కుళ్ళుకుంటున్నావా? లేకపోతే నాతోనే పందాలేస్తావా? చూసావుగా ఈ మీనాక్షి అంటే ఏమిటో. బహుశా ఏదో ఈ రోజు నీ టైం బాగుండొచ్చు, నాకు టైం రాకుండా పోతుందా? అప్పుడు చెప్తా నీ సంగతి.
అని అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది వైదేహి. మరోపక్క కొన్ని రోజులకే ఇక చేసేదేమీ లేక రాఘవయ్యకి ఇష్టం లేకపోయినా ఆస్తిలో కొంత తన పేరు మీద ఉంచుకుని మిగతా ఆస్తి మొత్తం రెండు భాగాలుగా చేసి కొడుకులిద్దరికీ ఎవరి వాటా వాళ్ళకి పంచేస్తాడు. ఒకరోజు రాఘవయ్య అన్నపూర్ణ నడుచుకుంటూ వస్తూ ఉంటారు. దారిలో రచ్చబండ దగ్గర కూర్చుని ఉన్న చలపతి నారాయణ, ఏంటి రాఘవయ్య, మేం విన్నది నిజమేనా? నీ కొడుకులు కూడా నీ మాట లెక్క చేయకుండా వేరు కాపురాలు పెట్టారంటగా అని అనగాని ఆ పక్కనే ఉన్న చలపతి, ఇన్నాళ్ళు ఈ ఊర్లో నీ ఒక్కడి కుటుంబమే ఊరంతటికీ ఆదర్శం అన్నట్టు, కొడుకులు కోడళ్ళు నీ మాట జవదాటరు అన్నట్టు తెగ గొప్పలు పోయేవాడివి కదా రాఘవయ్య. కాని చివరికి ఇప్పుడేమైంది నీ పెద్దరికం అని హేళన చేస్తాడు చలపతి.
పాపం చూడండ్రా ఆ రాఘవయ్య మొహం ఎలా చిన్నబోయిందో అని నవ్వుకుంటారు. వాళ్ళ మాటలు రాఘవయ్యకి మరింత బాధని కలిగిస్తాయి. కళ్లముందే కొడుకులు వేరుకాపురం పెట్టటం, ఊళ్ళోని ఇరుగు పొరుగు వారి అవహేళన మాటలు తట్టుకోలేని రాఘవయ్య అనారోగ్యంతో మంచాన పడి చనిపోతాడు.
ఓరే, వేరే కాపురాలు పెట్టి మీరేం సాధించారా? కన్న తండ్రిని చంపేశారు. మీ నాన్న చనిపోవడానికి కారణం అక్షరాల మీరే
అని అన్నపూర్ణ ఏడుస్తుంది. నన్ను క్షమించమ్మా, మా కారణంగా నాన్నకిలా జరుగుతుందనుకోలేదు.
ఇది మరీ విడ్డూరంగా ఉంది. ఆయన చచ్చిపోతే కారణం మేమేలా అవుతాం అత్తయ్యగారు? మేమేమైనా మావయ్య గారిని చచ్చిపోమని చెప్పామా ఏంటి అత్తయ్యగారు?
అమ్మా, నువ్వు మాట్లాడేదానికి అసలేమైనా అర్థం ఉందా? మన ఊర్లో ఎంతమంది కొడుకులు వేరే కాపురాలు పెట్టలేదు? వాళ్ళ తండ్రులందరూ చచ్చిపోయారా ఏంటి? ఈయనొక్కడికే అంత బాధెందుకు?
కొడుకులు సామరస్యంగా విడిపోయి వేరుగా ఉండడంలో తప్పులేదు. మీ నాన్న పడిన బాధ మీకిప్పుడు తెలీదులేరా. నీకు కొడుకులున్నారుగా, పెద్దవాళ్ళయ్యాక రేపాళ్ళు కూడా మీలాగే ప్రవర్తించినప్పుడు తెలుస్తుంది ఆ బాధ ఎలాగుంటదో. కన్న తల్లిగా బహుశా ఈ మాట నేను అనకూడదు, కాని నా బాధ మీకు అర్థం కావాలని చెబుతున్నాను.
ఆ మాటలకు వైదేహి,
చూడండి అత్తయ్య, మేం మీలాగా మా పిల్లల్ని వేరు చేసి చూడం. వాళ్ళకి నచ్చినట్టు ఉండనిస్తాం. అలాంటప్పుడు వాళ్ళు మమ్మల్ని కాదని ఎందుకు వెళతారు? ఇప్పుడు మాటలు చెప్పినంత తేలిక కాదులేమ్మా అప్పుడు వాటిని పాటించడం. కాని ఒక తల్లిగా నా కొడుకులకి వాళ్ళ కొడుకుల వలన ఎప్పటికీ అలాంటి పరిస్థితి రాకూడదని ఆ దేవుణ్ణి కోరుకుంటాను. ఇప్పటిదాకా తిట్టుపోసి ఇప్పుడేమో మళ్ళీ కొడుకులపై ప్రేమ ఒలకబోస్తున్నారా అత్తయ్యగారు? మా తరం పెద్దవాళ్ల మంచి మాటలు ఈ కాలం పిల్లలకి తిట్లలాగానే అనిపిస్తాయి. మనసు పెట్టి అర్థం చేసుకున్న వాళ్లకే ఆ మాటల్లో ఉన్న అంతరార్థం తెలుస్తుంది. బహుశా అత్తయ్యగారు మావయ్యగారు ఎలాగో లేరు కదా, తననొక్కతిని మన దగ్గర ఉంచుకుంటామని ఆశపడుతున్నారేమో. భయపడకండమ్మా కోడల్లారా, మీపైన అలాంటి ఆశ నాకు ఎప్పుడో పోయింది. ఒంట్లో ఓపికున్నన్ని రోజులు ఒకరి ముందు దేహి అని చేయి చాచకుండా నా బ్రతుకు నేను బ్రతుకుతాను. ఓపిక లేకపోతే అనాథాశ్రమంలో చేరతాను.
అమ్మా దయచేసి అలా మాట్లాడకు అంటూ బాధపడతాడు హరి.
కన్న బిడ్డల మీద అపారమైన నమ్మకం, ప్రేమ పెంచుకున్న ప్రతి కన్న తల్లిదండ్రులకి ఇలాంటి శాస్తి జరగాల్సిందేరా హరి. మీ అమ్మ మనల్ని అంతలా దెప్పి పొడుస్తుంటే ఇంకా వింటూ దిష్టిబొమ్మలా నిలబడతారే. పదండి పోదాం.
అంటూ గిరి వైదేహి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మీనాక్షి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతూ
మీ అమ్మగారిని ఓదార్చింది చాలే, ఇంకా మీరు త్వరగా దయచేయండి.
అంటూ మీనాక్షి తన వాటాలోకి వెళ్ళిపోతుంది. అసమర్థుడైన ఈ కొడుకుని క్షమించమ్మా.
బాధపడకు నాన్న, నువ్వు నాకండగా ఉన్నంతకాలం ఈ తల్లికి ఏ కష్టం రాదులే. ఎళ్ళు.
హరి కూడా బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రోజులు గడుస్తూ ఉంటాయి. మరోపక్క మీనాక్షికి వైదేహికి బయటకు వెళ్లాలన్నా పుట్టింటికి వెళ్లాలన్నా అత్తమామల అనుమతి తీసుకునే అవసరం లేదు. భర్తలు వాళ్ల మాట కాదనరు. ఇక ఇంట్లో పెత్తనం తమదే అనే ఉద్దేశంతో ఎప్పుడు కావాలంటే అప్పుడు వాళ్లకు నచ్చిన విధంగా నిర్ణయాలు తీసుకుంటూ తెగ ఆనందపడిపోతూ ఉంటారు. మరోపక్క పిల్లలు పెరుగుతూ ఉంటారు. కాని అన్నదమ్ములైన హరిగిరిల మధ్య ఉన్న దూరం మాత్రం అలానే ఉంటుంది. హరి ఎన్నిసార్లు తమ్ముణ్ణి ప్రేమతో పలకరించినా గిరి మాత్రం ఏమీ పట్టనట్టు ప్రవర్తిస్తూ ఉంటాడు. చిన్నప్పటినుంచి తండ్రిని పెదనాన్నల్ని గమనిస్తున్న అరుణ్ కిరణ్లు పెదనాన్న హరి మంచితనాన్ని అర్థం చేసుకుని వాళ్ళ అమ్మానాన్నలకు తెలియకుండా అవకాశం దొరికినప్పుడల్లా హరితోనూ నానమ్మతోనూ ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. హరి తను పెంచుకునే తన మరదలి కొడుకు దీపక్తో పాటు తమ్ముడి పిల్లలు అరుణ్ కిరణ్లను కూడా ఎంతో ప్రేమగా చూస్తూ ఉంటాడు. వాళ్లకు మంచి చెడుల గురించి వివరిస్తూ ఉంటాడు. ఇలా ఉండగా ఒకరోజు, ఒరే అరుణ్, కిరణ్, ఏంటి నాన్న ఇద్దరు అలా మౌనంగా కూర్చున్నారు? మా క్లాస్లో పిల్లలందరూ పిక్నిక్కి వెళ్తున్నారు పెద్దనాన్న. అలాగా, దానికి ఇలా ఉండడం దేనికి? మీరు కూడా వెళ్ళొచ్చు కదా.
కానీ అమ్మా నాన్న అనవసరమైన వాటికి డబ్బులు తగలయొద్దంటూ కోప్పడి డబ్బులివ్వలేదు పెద్దనాన్న.
అదా సంగతి. చూడన్నాన్న, పెద్దవాళ్ళెప్పుడూ మన మంచి గురించే ఆలోచించి చెప్తారు. అమ్మా నాన్నల్ని తప్పుగా అర్థం చేసుకోకండి. ఇదిగో ఈ డబ్బులు తీసుకుని మీరు కూడా పిక్నిక్కి వెళ్ళండి అని జేబులోంచి డబ్బు తీసి వాళ్ళకిస్తాడు హరి. Thanks పెద్దనాన్న. ఇదంతా చాటుగా చూసిన దీపక్ మీనాక్షి దగ్గరికి వెళ్ళి, పెద్దమ్మా పెద్దమ్మా, పెద్దనాన్న అరుణ్ కిరణ్కి డబ్బులిచ్చాడు.
ఇచ్చాడా? ఇస్తాడు, ఎందుకివ్వడు? తమ్ముడు కొడుకుల మీద మీ పెదనాన్నకి ప్రేమ కారిపోతుంది.
ఏంటే నీలో నువ్వే కొనుక్కుంటున్నావు?
మీ తమ్ముడు పిల్లలకి డబ్బెందుకిచ్చారు?
అది నా ఇష్టం, నువ్వేంటి నన్నడిగేది? అయినా దీపక్ ఏం తక్కువ చేయలేదుగా, వాణ్ణి కూడా బాగానే చూస్తున్నానుగా.
అయినా మన మీద వాళ్ళ అమ్మా నాన్నలకు లేని ప్రేమలు వాళ్ళ కొడుకుల మీద మీకు మాత్రం దేనికో?
దేనికా? ఎంతైనా మాది రక్త సంబంధం కాబట్టి. ఇంకా ఎక్కువ మాట్లాడకుండా వెళ్ళి నీ పని చూసుకో అంటూ హరి కోప్పడతాడు.
హా, ఎంతైనా పెళ్ళం మాటన్నా పెళ్ళం తరపు బంధువులన్నా మీకెప్పుడూ చులకనగానే ఉంటుంది మరి
అంటూ కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది మీనాక్షి. మరోపక్క,
ఏవండి, ఇంకా ఎన్నాళ్ళు మనం ఈ ఇంట్లోనే ఉంటాం? ఒక కొత్తిల్లు కొనుక్కుని వెళ్ళిపోదాం. మీ అమ్మ అన్న వదిన గోళ తప్పుతుంది మనకి.
నేను కూడా అదే పని మీదున్నాను, త్వరలోనే కొంటానులే అని కొద్ది రోజుల్లోనే కొత్త ఇల్లు కొనుక్కొని గిరి వైదేహి వెళ్ళిపోతారు. ఒకరోజు హాల్లో ఒంటరిగా కూర్చుని ఉన్న అన్నపూర్ణమ్మ,
కనీసం ఇక్కడుంటే మాట్లాడకపోయినా నా కొడుకుని, కోడల్ని, మనవళ్ళని కళ్ళారా చూసుకునే అవకాశం ఉండేది. ఇక నుండి ఆ అవకాశం కూడా లేకుండా పోయింది
అనుకుంటూ అన్నపూర్ణమ్మ బాధపడుతుంది. రోజులు గడుస్తూ ఉంటాయి. అలా పిల్లలు పెరిగి పెద్దవాళ్లవుతారు. అరుణ్, కిరణ్ మాత్రం తమ తల్లిదండ్రుల కన్నా పెదనాన్న హరి నేర్పించిన మంచి విషయాలు దృష్టిలో పెట్టుకొని బాగా చదువుకొని మంచి ఉద్యోగాలు తెచ్చుకుంటారు. దీపక్ మాత్రం కొన్నిసార్లు సొంత అమ్మానాన్నల దగ్గర, కొన్నిసార్లు మీనాక్షి వాళ్ళ దగ్గర ఉంటూ మొత్తం మీద డిగ్రీ పూర్తి చేస్తాడు. ఒకరోజు అరుణ్, కిరణ్ తమకు ఉద్యోగాలు వచ్చాయని చెప్పి ఆశీర్వాదం తీసుకోవడానికి పొలం దగ్గర ఉన్న హరి దగ్గరకు వస్తారు. పెద్దనాన్న, మా ఇద్దరికి ఉద్యోగాలు వచ్చాయి. నాకు మన పక్కూర్లోనే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో జాబ్ వచ్చింది. పెద్దనాన్న, నాకు సిటీలో సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ వచ్చింది. మమ్మల్ని ఆశీర్వదించండి పెద్దనాన్న అంటూ అరుణ్, కిరణ్ హరి కాళ్లకు నమస్కరిస్తారు. హరి కళ్ళ నిండా ఆనంద బాష్పాలతో వాళ్ళిద్దరినీ దగ్గరకు తీసుకుంటాడు. అరుణ్, కిరణ్, మీ ఇద్దరినీ ఇలా చూస్తుంటే నాకు చాలా ఆనందంగా, గర్వంగా కూడా ఉందిరా నాన్న. మీరెప్పటికీ ఇలానే కలిసిమెలిసి ఉంటూ అమ్మా నాన్నల్ని బాగా చూసుకుంటూ ఇంకా వృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాన్రా. Thank you పెద్దనాన్న, మీరు చెప్పినట్టే నడుచుకుంటాం. ఈలోగా అటుగా కారులో వెళ్తున్న గిరి, వైదేహి వీళ్లని చూసి అక్కడికొస్తారు. అరుణ్, కిరణ్, మీకిక్కడేం పనిరా? వద్దనుకున్న వాళ్ళతో మీకు మాటలేమిటి?
ఏముంది, మీరెలాగో ఆయన మాయ మాటలు నమ్మడం లేదు కదా. ఆ కోపంతో మన పిల్లల మనసు పాడు చేసి మనకి మనశ్శాంతి లేకుండా చెయ్యాలని మీ అన్నయ్య ప్లాను.
వైదేహి, ఏంటమ్మా మాటలు? నేనెప్పుడూ మిమ్మల్ని కాదనుకోలేదు. మీరెప్పుడూ మంచిగా ఉండాలనే కోరుకుంటాను. అవునాన్న, పెదనాన్న చాలా మంచివాడు. మాకెప్పుడూ మీ గురించి చెడుగా చెప్పలేదు తెలుసా? ఇప్పుడు కూడా ఎప్పటికీ నిన్ను అమ్మని బాగా చూసుకోవాలనే పెదనాన్న చెప్తున్నారు. అదే కదరా ఆయన గొప్పతనం. ఈయన గురించి మీకు అర్థం కాదులే. పైకి మంచిగానే చెప్తూ వెనకాల ఆయన చెయ్యాల్సినవి చేస్తూ ఉంటాడు. అయినా మీరు మాట్లాడింది చాలు. ఇంకెప్పుడూ నాకు తెలియకుండా ఈయన గారితో మాట్లాడడానికి వీల్లేదు. ఇక బయలుదేరండి. ఆ మాటలకు హరి బాధతో, ఒరే గిరి, ఎందుకురా అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నా? ఇప్పటికైనా ఈ అన్నయ్య మనసు అర్థం చేసుకోరా. అది ఎప్పటికీ జరగదు అంటూ కోపంగా అక్కడి నుంచి భార్యని కొడుకుల్ని తీసుకుని ఇంటికి వెళ్ళిపోతాడు గిరి. ఒకరోజు అరుణ్, కిరణ్ కలిసి వాళ్ళ నానమ్మ అన్నపూర్ణమ్మను చూడ్డానికి పండ్లు స్వీట్లు తీసుకుని వెళ్తారు. బావున్నావా నానమ్మ? నీ ఆరోగ్యం ఎలా ఉంది నానమ్మ? మనవళ్లను చూసిన ఆనందంతో అన్నపూర్ణమ్మ,
బాగున్నాను నాన్న, రండి ఇలా కూర్చోండి. ఈ నానమ్మని మర్చిపోయారా అరుణ్? ఈ మధ్య అసలు రావడమే మానేశారు.
అదేం లేదు నానమ్మ, నిన్నెలా మర్చిపోతాం? పై చదువుల కోసం సిటీకి వెళ్ళాం కదా, రావడానికి కుదరలేదు అంతే. ఇప్పుడు చదువు పూర్తి చేసుకుని ఉద్యోగాలు కూడా తెచ్చుకున్నాం. అవునానమ్మా, ఈ విషయం చెప్పి నిన్ను చూసి వెళ్దామని వచ్చాం. ఆ మాటలకి అన్నపూర్ణమ్మ సంతోషంగా,
మా నాయనే ఎంత మంచి మాట చెప్పారు. మీ ఇద్దరూ ఎప్పుడూ ఇలా సంతోషంగా కలిసుండాలని నా కోరిక. కాని మీ నాన్న పెదనాన్న మనందరం కలిసుండాలని మీ తాతయ్య కోరిక మాత్రం ఎప్పటికీ తీరలేదు. అదేరా నా బాధంతా.
బాధపడకు నానమ్మ, త్వరలోనే అన్నీ సర్దుకుంటాయి. ఇక మేం వెళ్ళొస్తాం, నీ ఆరోగ్యం జాగ్రత్త అని చెప్పి అక్కడి నుంచి వెళ్తూ వెళ్తూ దారిలో ఒకచోట ఆగి అన్నదమ్ములిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. మనమంతా ఉండి కూడా నానమ్మ అలా ఒంటరిగా ఉండటం చూస్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది అన్నయ్య. అవునరా తమ్ముడు, పాపం పెద్దనాన్న కూడా మన చిన్నప్పటి నుండి మనందరం కలిసి ఉండాలని ఎంతో ఆశపడుతున్నాడు. కానీ నాన్న, అమ్మ, పెద్దమ్మ మాత్రం అర్థం చేసుకోవట్లేదు. మనమే ఏదో ఒకటి చేసి అందరం కలిసి ఉండేలా చెయ్యాలి. అవునన్నయ్య, నువ్వు చెప్పింది నిజమే. మరేం చేద్దాం? తొందరలోనే ఏదో ఒక పరిష్కారం ఆలోచిద్దాం అని అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక ఆ తరువాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం.